నీతిమంతుడు కాదు. అందుకనే పౌలు నీతి గురించి బోధించాడు. వీడికి డబ్బు పిచ్చి, అధికారే గాని డబ్బు పిచ్చి. ఎక్కడ డబ్బులు దొరుకుతాయా, ఎక్కడ డబ్బులు దొరుకుతాయా, ఎలాగైనా డబ్బు సంపాదించాలి కదండి. వీడి వీడి ఆలోచన అంతా కూడా డబ్బు మీదే. పౌలు నీతి గురించి మాట్లాడుతుంటే ఈ లోకంలో అవినీతి పరులు, దుర్నీతి పరులు, స్వనీతి పరులు ఒకరోజు నరకంలోకి వెళ్తారు. వాళ్ళు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. వారు యుగయుగాలు కాలిపోతారు. వాళ్ళు నిత్యాగ్నిగుండానికి వెళ్తారని పౌలు బోధిస్తా ఉంటే భయపడిపోయాడు కదండి. నీతి అంటే యేసు ప్రభు గురించి చెప్పాడు. యేసు ప్రభు నీతిమంతుడు, ఆయనలో ఎక్కడ పాపము లేదు, పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు. నీతి అంటే రైచియస్నెస్ అంటే right relationship with God is righteousness. దేవునితో సరియైన సంబంధం కలిగి జీవించుటయే నీతి.